వేటి మీద దృష్టి పెట్టకుండా మీ చదువు మీద దృష్టి పెట్టండి. ఈ 2 సంవత్సరాలు మీరు కష్టపడి చదువుకుంటే మీకు మంచి ప్రొఫెషనల్ కాలేజీలో ఇట్లా సీట్ వస్తే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మహబూబ్ నగర్ ఈరోజు మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో అనేక పరిశ్రమలు రాబోతూ ఉన్నాయి, అనేక ఇన్స్టిట్యూషన్స్ రాబోతూ ఉన్నాయి. మీకు ఉపాధి అంటే ఉద్యోగాలు భవిష్యత్తులో ఇక్కడనే వచ్చే ఏర్పాటు చేస్తూ ఉన్నాం. పెద్ద పెద్ద కంపెనీలను ఇక్కడికి తెస్తూ ఉన్నాం. అందుకే మీరు ఆ కంపెనీలో తగ్గట్టుగా మీకు భవిష్యత్తులో ట్రైనింగ్ ఇవ్వబోతూ ఉన్నాం. పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు కావచ్చు, ఫార్మా కంపెనీలు కావచ్చు, వాటన్నిటిని కూడా ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రాబోయే 10 సంవత్సరాల్లో మహబూబ్ నగర్ విద్యలో నెంబర్ 1 స్థానంలో ఉంటుంది. అన్ని రకాల ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు తల్లిదండ్రులు వచ్చిండ్రు కాబట్టి, పిల్లలు ఉన్నారు కాబట్టి ఈ సంవత్సరంలో మేము ఏమేం విద్యాలయాలు, స్కూల్స్, కాలేజీలు తెచ్చినాం ఒక్క సంవత్సరంలో ఈ మహబూబ్ నగర్కి ఒకసారి చెప్తా. పక్కన కొడంగల్లో engineering college, agriculture college, medical college, దేవరకద్రలో degree college, Mahabub నగర్లో పాలమూరు యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజు, లా కాలేజు, ఒకటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, మహబూబ్ నగర్లో ఇంకో డిగ్రీ కాలేజు, అలాగే జడ్చర్లలో ఇంటిగ్రేటెడ్ స్కూలు, దేవరకద్రలో ఇంటిగ్రేటెడ్ స్కూలు. వీలైతే మేమంతా ప్రయత్నం చేస్తూ ఉన్నాం ట్రిపుల్ IT కూడా మన మహబూబ్ నగర్కి తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేస్తాం. చాలామంది తల్లిదండ్రులు వ్యవసాయదారులు కావచ్చు, మిగతా పనులలో ఉండేవాళ్ళు కావచ్చు, ఒక్కోసారి అనుకుంటారు మాకు అది రాలేదు, ఇది రాలేదు, అవన్నీ వచ్చేటివి వస్తాయి. కానీ మీరు కోరుకోవాల్సింది ఏంటంటే మా పిల్లల చదువు మెరుగైందా, మా పిల్లలకు మంచి చదువు చెప్తా ఉన్నారా, ఎవరు ఏ ప్రభుత్వం మీ పిల్లలకు మంచి చదువు అందిస్తుందో అది మంచి ప్రభుత్వం అని చెప్పి మీరు భావించాలి. ఈరోజు మీ ఊరికి రోడ్డు వేస్తాం, 4 సంవత్సరాల తర్వాత అది రాళ్ళు తేలుతుంది, మళ్ళీ వేయాల్సిందే. మీ ఊరికి ఇంకేదైనా కార్యక్రమం చేస్తాం, 10 సంవత్సరాల తర్వాత అది సరిపోదు, ఇంకోటి కావాల్సిందే. కానీ మీ పిల్లలకు మంచి చదువు మేము అందిస్తే జీవితాంతం అది వాళ్ళతో పాటు ఉంటుంది. దాని ఉపయోగాలు మీకు కూడా వస్తాయి, మీ కుటుంబానికి వస్తుంది, కుటుంబ గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఆ పిల్లలు మంచిగా చదువుకొని పెద్ద స్థానాలకి పోతే మీరు పడ్డ కష్టానికి ఫలితం ఉంటుంది, మీకు తృప్తి లభిస్తుంది జీవితంలో. అటువంటి దానికోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. అట్లా మన సమాజం ఉండాలి. ముఖ్యంగా ఈ వెల్ఫేర్ హాస్టల్స్లో ఉండే పిల్లలందరూ కూడా ఎక్కువ సంఖ్యలో ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు చెందిన వాళ్ళు ఉంటారు.
గ్రామాల్లో చాలా కష్టాలు పడి జీవనం కొనసాగించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ముఖ్యంగా తల్లిదండ్రులు ఎంతో శ్రమపడి చెమటోడ్చి వాళ్ళ పిల్లల్ని ఇక్కడికి పంపిస్తారు. మరి వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇచ్చే ప్రభుత్వమే మంచి ప్రభుత్వం. అది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు మన జిల్లాకు చెందిన వ్యక్తి. మహబూబ్ నగర్ వెనుకబడ్డది కాబట్టి అన్ని రంగాల్లో దీన్ని ముందుకు తీసుకుపోవాలని కంకణం కట్టుకున్న వ్యక్తి. అందుకే ఏ కాలేజ్ కావాలని మేము అడిగినా, ఎటువంటి ఫెసిలిటీ కావాలన్నా ఒక్క క్షణంలో వారు ఆమోదం చేస్తూ ఉన్నారు. అది శాంక్షన్ అయిపోయి శంకుస్థాపన చేసుకొని భవన నిర్మాణం ప్రారంభమైపోయి కంప్లీట్ కానికే టైం పట్టవచ్చు, 1, 2, 3 సంవత్సరాలు. కానీ ఒక్కసారి మొత్తం నిర్మాణం పూర్తయిపోయి ఓపెన్ అయిన తర్వాత ఒక 50-60 సంవత్సరాల వరకు మన పిల్లలకు అది నీడను కల్పిస్తుంది, భవిష్యత్తుకు దారి చూపిస్తుంది, మంచి చదువులు చెప్పిస్తుంది. ఎంతోమంది పిల్లలు ఇప్పుడు టీచర్లుగా వచ్చిండ్రు. మన పిల్లలు, మన జిల్లా పిల్లలు చాలామంది సెలెక్ట్ అయ్యారు. పోలీస్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యారు, ఎస్ఐగా సెలెక్ట్ అవుతున్నారు, టీచర్గా సెలెక్ట్ అవుతున్నారు, లెక్చరర్గా సెలెక్ట్ అవుతున్నారు, అసిస్టెంట్ ప్రొఫెసర్గా సెలెక్ట్ అవుతున్నారు. ఇట్లా రకరకాల వృత్తులలో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు మేము కల్పిస్తూ ఉన్నాం. కేవలం ఒక్క సంవత్సరంలో 55,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినాం. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. గత 10 సంవత్సరాల్లో 35,000 ఉద్యోగాలు కూడా ఇయ్యలే. అంటే విద్య మీద, ఉద్యోగాల మీద తెలంగాణ తెచ్చుకున్నదే మన ఉద్యోగాల కోసం. వాటి మీద కూడా ఈ ప్రభుత్వం దృష్టి పెట్టింది, చదువు మీద దృష్టి పెట్టింది.